ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతో ముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ
ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతో ముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ.
ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
దేవుడి దగ్గర పెట్టే, దేవుడి దగ్గర పెట్టే.
స్టాండ్లో పెట్టాను.
అందులో గుచ్చు.
నేను ఎక్కడ కూర్చోాలి?
స్టాండ్ లేదా?
గోవిందా
గోవింద.
పట్టుకో, అందరికి ఇచ్చే హారతి ఇచ్చే మన దేవుడి దగ్గర పెట్టే.
కాస్త నీళ్ళు, కాస్త నీళ్ళు.
ఎక్కడ ఉన్నాయి లెక్స్. సో ప్రియా హిందూ బంధువులారా, ఎందుకు మనం పూజ చేశాము, ఏమిటిది అనే దానికోసం మీకు వివరణిస్తున్నాను. మనం ఏ పని చేసినా మనకు తెలిసిన విషయాన్ని ఇతరులకు పంచుకోవడం ద్వారా అది మనతో మాత్రమే అంతమైపోకుండా ఇతరుల దాకా వస్తుంది. శృతి అంటే వినడం. మరి పూర్వం వేదం పత్రాల్లో కానీ కాగితాల్లో కానీ లేదు, శృతి రూపంలో ఉండేది. అంటే ఒకరు విని మళ్ళీ ఇంకోళ్ళు చెప్పేవాళ్ళు. అలా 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 అది కలియుగం దాకా వచ్చింది. కలియుగంలో వ్యాసుల వారు కలియుగ ప్రారంభానికి ముందు వాటిని పత్రాల మీద, తాళపత్రాల మీద రాయడం జరిగింది. సో అలా రాయడం వల్లనే మనకి ఈ రోజున మహాభారతం దొరుకుతుంది, భగవద్గీత దొరుకుతుంది, భాగవతం దొరుకుతుంది, రామాయణం దొరుకుతుంది. కాలానుగుణంగా అవన్నీ మనకు లభ్యం అవడానికి కారణం అది ఇంకొకళ్ళు కేర్ తీసుకోవడం వలన వచ్చింది. అలా మనకు తెలిసిన విషయాన్ని ఇతరులకు చెప్పడం ద్వారా, మనం మంచి ఇతరులకు పంచడం ద్వారా అది వచ్చే తరానికి కూడా అందుతుంది. అలా ఇందులో కొన్ని ముఖ్యమైనటువంటి వస్తువులు ఉన్నాయి. అవి అందరూ కూడా హిందువులందరూ కూడా తీసుకోవాలి, హిందువులందరూ కూడా తెలుసుకోవాలి. మా కిషోర్ గారు నాకు ఒక కొన్ని నెలల నుంచి యూట్యూబ్లో నన్ను ఫాలో అవుతూ నేను చెప్పిన మాటని తూచా తప్పకుండా ఇవాళ మొదటిసారి కలిశారు. నన్ను కలవడానికి ముందే ఇవి నా దగ్గర పంపించారు. ఇందులో ఉన్నటువంటి వస్తువుల్ని ఇప్పుడు మా చిరంజీవి పూలు వేసి, మా చిరంజీవి అభిరామ్, అభినయ్ శ్యామ్,
అభినయ్ శ్యామ్.
మీరు కూడా పక్కన సార్, మీరు కూడా అటు వెళ్ళండి.
నా మనసు అక్కడ పోయిందిగా. అభినయ్ శ్యామ్ ఇనాగ్రేట్ చేస్తాడు, అందరికీ ఇస్తాడు.
ఇటు మీ బాబు సైడ్.
అందరూ ఒక్కసారి చెప్పండి, హరి బోల్, హరి బోల్, హరి హరి బోల్.
హరి బోల్, హరి బోల్, హరి హరి బోల్.
అందరూ చప్పట్లు కొట్టండి. ఇప్పుడు దాన్ని తీస్తారు. ఓకే, చప్పట్లు కొట్టండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ.
నుంచో నుంచో తీరానా? ఇప్పుడు ఓపెన్, రెండు చేతులు ఓపెన్ చేయి. కనబడి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఒక్క నిమిషం దగ్గర తీయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అమ్మ మీరు కూడా తీయండి దగ్గరగా. సో చూడండి ప్రియ హిందూ బంధువులారా, ఇందులో ఉన్నటువంటివన్నీ కూడా స్టిక్కర్లు. ఇవన్నీ కూడా అందరూ తెలుసుకోవాలని, అందరూ మన ధర్మం పట్ల ఉన్నటువంటి బాధ్యతని గుర్తు చేయాలని నేను చెప్పడం జరిగింది. నేను చెప్పిన మాటని కార్యరూపంలో కిషోర్ గారు చేయడం జరిగింది. సో ఇప్పుడు మా చిరంజీవి అందరికీ ఒక్కొక్క రకమైన ఇచ్చేసే అందరికీ, మళ్ళీ మేము వెనక్కి పెడతాంలే కానీ ఇచ్చే ఒకటి నాకు, ఒకటి నాన్నకి, ఒకటి అమ్మకి, అందరికీ ఒక వెరైటీ. Very good. ఈ లోపల చూడండి, ఇదేంటిది? I am pure Hindu, not so called secular. ఈ స్టిక్కరు ఇందులో ఉన్నటువంటి అన్ని స్టిక్కర్లు కూడా ఎవరికి కావాల్సినా సరే కిషోర్ గారిని సంప్రదించండి. యూట్యూబ్ ఛానల్లో దగ్గుబాటి కిషోర్ అని నా ప్రతి వీడియో కింద ఆల్మోస్ట్ కామెంట్లు పెడుతూ ఉంటారు. సో ఈ స్టిక్కర్లు అన్నీ కూడా మీ మీ బైక్స్ ఫ్రంట్లో అంటించండి. అలాగే మీ ఇంట్లో మీ కార్లు వెనకాల, బైకులు ముందు, అలాగే ఇంట్లో ఫ్రిడ్జ్లు వాటి మీద కూడా అంటించండి. దీని వెనక ఉన్నటువంటి ఉద్దేశాలు, మీకు దీని గురించి ఏదైనా డీటెయిల్స్ కావచ్చు నన్ను అడగండి, నేను చెబుతాను. ఎందుకంటే మనం ఈ స్టిక్కర్ యొక్క ఉద్దేశం ఏమిటంటే మనం హిందువులను మర్చిపోతున్నాం, అందువల్ల మన ధర్మాన్ని పాడు చేసుకుంటాం. కాబట్టి మనం హిందువులను గుర్తుపెట్టుకుందాం దానికోసం. నెక్స్ట్ సార్, అందరికీ అన్ని రకాలు ఇచ్చారా? ఒకటి నాకు ఇవ్వండి, మీరు తీసుకున్నారు ఇది. సో ఇప్పుడు మంత్రం మనం చెప్పుకున్నాం, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
సో ఈ మంత్రం మహామంత్రం, జపం చేస్తే కలియుగంలో ఇదే తారక మంత్రం. ఇంకో రకమైనా మీరు ఇవ్వండి, తీసుకున్న వాళ్ళు ఇవ్వండి.
అక్కడ
Bhagavad Gita.
తీసుకున్నాను. యాక్చువల్గా ఇవాళ ఇది ఒక్కటే ఇనాగ్రేట్ చేద్దాం అని అనుకున్నాను. సో ఇన్ని తెచ్చారు, అన్నీ కలిపి చేద్దాం అనుకున్నాను. సో నేను తరచూ వాడేటువంటి నా రైమింగ్ ఇందులో ఉంది. కన్నా చదువుతావా? ఇంగ్లీష్ ఓకేనా? చదువునా?
Please read Gita before you
Become
become the
తాత
Tata. Gita only can change your Rata.
Wow super వేద.
Otherwise life become Rota.
వేదవ చప్పట్లు కొట్టండి, చప్పట్లు చప్పట్లు కొట్టండి.
Words which is mentioned in English is perfectly reading, which is belongs to Telugu is trying to.
Give the big hand to this. Wonderful, wonderful. No no, he did what he can. So ఇది మీకు అర్థమైంది కదా, చాలాసార్లు నా వీడియోస్లో మీరు వినుంటారు. సో చనిపోయే లోపల గీత చదవండి, రాత మార్చుకోండి, మీ లైఫ్ రోత కాకుండా చూసుకోండి తాతయ్య లోపల అని చెప్పడం జరిగింది. So this is next sir. ఇది కూడా, ఇది చాలా ఆవేదనతో తయారైనటువంటి స్టిక్కర్ ఇది. అఫ్కోర్స్ అన్నీ కూడా. సో చాలామంది ఇంక్లూడ్, నిన్న కూడా నేను తాడిపత్రిలో ఉన్నాను, భగవద్గీత తెర ఒక శ్లోకం నేర్పుతా అన్నాను, వెతికాడు, పెట్లు తీశాడు, దొరకల. మంచోళ్ళు, భగవద్గీత ఎక్కడో ఉంది, ఎక్కడో ఉంది. రిమోట్ కంట్రోల్ ఎక్కడుంది, రిమోట్ ఎక్కడుంది, తక్కువ తెచ్చిస్తాం. డబ్బులు తెలుసు, ఏటీఎం పాన్ దాని పాస్వర్డ్ తెలుసు, ఇంకా ఏవో తెలుసు, అవి ఎక్కడున్నాయో తెలుసు. భగవద్గీత ఎక్కడుందో తెలియలేదు. ఎక్కడుందో తెలియకపోతే అందులో ఏముందో నీకు ఎప్పుడు తెలుస్తుంది? అందుకని హిందువులు అనబడే వాళ్ళు భగవద్గీత పెట్టుకోండి. నేను చెప్తాను కదా, మా ఇంట్లో భగవద్గీత ఉంది, మీ ఇంట్లో ఉందా? నేను హిందువుని, మీరు కొనుక్కోలేకపోతే నేను ఉచితంగా ఇస్తాను. ఇలా ఎందుకు రాసాము అంటే, కానీ ఏమండి
వాళ్ళు ఎట్లా కొంటారు కాబట్టి వాళ్ళు కొంటారు, అది చూసైనా కొంటారు.
సిగ్గుతో అది you are right. అందుకు నెక్స్ట్
పట్టుకో ఈజీగా.
అదే ఇంగ్లీష్లో
తెలుగులో.
ఇది చదువురా కన్నా,
చదువు చదువు.
I am a poor,
Pure.
పాడు చేయకు. ఇప్పుడు నిజాలు చెప్పకరా, హిందువులు పూరుగానే ఏడ్చారు, నేను తిట్టి నువ్వు తిడితే ఇంకెలాగా, అప్పుడే స్వామీజీ తయారయ్యా అంటారు.
I'm చెప్పు.
not so called.
మొత్తం చదువు.
మొత్తం చదువును.
I am a poor,
pure.
Pure.
దేవుడా
ప్యూర్.
దేవుడా.
I am a pure Hindu, not so called
అమ్మాయి
Secular.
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 అమ్మాయి కొట్టండి.
గుడ్.
Very good. ఇందాక తెలుగులో చెప్పింది ఇప్పుడు ఇంగ్లీష్. సో అచ్చా అచ్చా, it's repeat. ఇంకా మీరు చదవండి సార్.
నేను సెక్యులర్ కాను, నేను నిజమైన హిందువుని.
Very good, give the big hand. అర్థమైందా? హిందూ హిందూ అని చెప్పుకోలేకుండా ఉన్నాడు, క్యాస్ట్ చెప్పుకుంటున్నాడు, క్రీడ్ చెప్పుకుంటున్నాడు, ఏవో చెప్పుకుంటున్నాడు.
అదే అక్కడ మేడంతో చదివించాను.
అమ్మ మీరు చదవండి. ఈ స్టిక్కర్ చాలా అవసరం, ఈ భావం చాలా అవసరం.
నేను హిందువుని. నేను అన్ని మతాల వారిని గౌరవిస్తాను. వారు నా దేశాన్ని, ధర్మాన్ని గౌరవించినప్పుడు మాత్రమే. రాధా.
Very good, very good. So కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే మన ధర్మాన్ని ఎవడు పాడు చేసినా, ఎవడు హేళన చేసినా కూడా ఇతరులు గౌరవిస్తున్నాం. అప్పుడు వాళ్ళకి ఎలా తెలుస్తుంది వాల్యూ? ఇప్పుడు మనం డబ్బులు ఇచ్చేదాన్ని బట్టి వస్తువు వస్తుంది, అవునా? మనం తక్కువ డబ్బులు ఇస్తే దానికి తగ్గ వస్తువు వస్తుంది, ఎక్కువ ఇస్తే ఎక్కువ తగ్గ వస్తుంది. అలాగా మనం వాళ్ళు ఇచ్చే గౌరవాన్ని బట్టి మనం ఇచ్చామనుకోండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. అదేగా చెప్తారు, మీ ఊరికి మా ఊరు ఎంతో, That's it.
మీ ఊరు ఎంత దూరం?
దాన్నే కొంచెం తెలుగు ఇంగ్లీష్లో చెప్తాను నేను. ఏమంటే, I call you అండి టిల్ you call me అండి. If you say ఏరా, I will say పోరా, not ఆరా. కాబట్టి మన ధర్మాన్ని గౌరవించిన వాళ్ళందరినీ మనం గౌరవిద్దాం. మన బుక్స్ను వాళ్ళు గౌరవిస్తే వాళ్ళ బుక్స్ను కూడా మనం గౌరవిద్దాం. వాళ్ళు మన దేవుణ్ణి గౌరవిస్తే దయ్యాలు సైతాన్లు అనుకున్న మనం కూడా గౌరవిద్దాం. వాళ్ళు అలా ప్రవర్తిస్తే వాళ్ళకి అలాగే రిప్లై ఇద్దాం. సో అలా ఇవ్వకపోతేనే మన దేశం ధర్మం పాడైంది. ఇంకా పాడు చేసుకోకుండా కాపాడుకుందాం. ఈ స్టిక్కర్లన్నీ కూడా మీరు మీ ఊళ్ళలో మీరు కొట్టించండి. ఇంకా థాట్స్ ఉంటే మీకు కూడా ఇలాంటి థాట్స్ని ఇంప్రూవ్ చేసి అందరికీ పంచండి. రోజు ఒక్క 10 రూపాయలు ఒక డబ్బే, దాన్ని ఏమంటారు పిల్లలు,
ఉండి
పిల్లలది ఏదో అంటారు, కిడ్డీ బ్యాంక్, లైక్ కిడ్డీ బ్యాంక్ హుండీ, అదొక 10 రూపాయలు వేయండి.
ఇది
అలాంటి హుండీలు ఒక ఇంట్లో ఇంటికి ఒకటి చొప్పున పెట్టుకుంటే రోజు ఒక్క 10 రూపాయలు పెడితే, రోజు ఒక్క 10 రూపాయలు పెడితే అది సంవత్సరానికి ఒక 4,000 అవుతుంది. ఇంకొక 1,000 రూపాయలు వేస్తే 5,000 అవుతుంది. 5,000 రూపాయలు పెడితే ఎన్ని భగవద్గీతలు కొనచ్చు? 20 రూపాయల భగవద్గీతలు ఎన్ని వస్తాయండి?
100.
250 వస్తాయండి.
250 భగవద్గీతలు వస్తాయి. మీరు 5,000 సినిమాలకు తగలేస్తారు, వేలం వెరిడేకి తగలేస్తారు, ఇంకా ఏవో తగలేస్తుంటారు. 250 భగవద్గీతలు మీ దగ్గర పెట్టుకోండి, పిల్లలకి ఇవ్వండి. ఇలాంటి స్టిక్కర్లు కొట్టించండి, ఇతరులకి మేలు చేయండి. ఎక్కడ వెళ్ళినా కొన్ని స్టిక్కర్లు బ్యాగ్లో వేసుకుని వెళ్ళండి, వెళ్ళిన చోటల్లా అంటించండి. నేను హిందువుని అని చెప్పుకోలేనట్టు అంత దిక్కుమాల జీవితం గడపకండి. ముస్లిం చాలా గర్వంగా టోపీ పెట్టుకుని, నేను గడ్డం పెట్టుకుని నేను ముస్లింని అని చెప్పకుండానే జీవిస్తున్నారు. చూడగానే అతని ఆహార్యంలో తెలిసేలా. ముస్లిం స్త్రీలు చక్కగా బురకా వేసుకుని వాళ్ళు ముస్లిం స్త్రీలని తెలిసేలా వాళ్ళు జీవిస్తున్నారు. క్రైస్తవులు చక్కగా సిగ్గుపడకుండా సిలువ వేసుకుని జీవిస్తున్నారు. మనమే దరిద్రులం. ఆడవాళ్ళు గాజులు వేసుకోకుండా, బొట్టు పెట్టుకోకుండా, మగవాళ్ళకైతే అడగక్కర్లేదు, వాడు ఎవడో తెలియకుండా బతికేస్తున్నాం. మనం మనంలా బతుకుదాం. అందుకోసం మా చిరు ప్రయత్నం, మీరు కూడా సహకరించండి. ఎవరన్నా కావాలంటే ఆయన అడగండి, కొట్టించగలిగే వాళ్ళు కొట్టించండి, మీ దగ్గర ఎక్కువని మాకు పంపించండి. Thank you very much. అందరూ మరొకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద భారత్ మాతా కీ గో మాతా కీ వందే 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 జై శ్రీరామ్ జై హింద్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద జై జై మాతరం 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 జై శ్రీరామ్.
Thank you very much. Sir.